Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను, చెప్పండి. ఈరోజు వచ్చేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తాను అనమాట. దానికోసం నేను బాస్మతి రైస్ని కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ అన్నీ అంటే క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత క్యాబేజ్ కూడా వేస్తాను. అండ్ ఒక మనకు కావాల్సినంత ఎగ్స్ బ్రేక్ చేసి వేసి అలా కొంచెం బీట్ చేస్తే మనకి ఆ వెజిటేబుల్స్తో కలిపి గరిటెతో పాటు ఈ విధంగా వస్తుంది అనమాట. ఇందులో కొంచెం సోయా సాస్ కూడా యాడ్ చేస్తాను, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను, ఇంకా పసుపు కానీ ఏమీ వేయను అనమాట. యాక్చువల్లీ ఈరోజు నార్మల్ రైస్ అయిపోయింది సడన్గా. యాక్చువల్లీ ఇంటి దగ్గర నుంచి రైస్ రావాలి, ఇంకా రాలేదనమాట. అందుకే కొంచెం బాస్మతి రైస్ని నేను బిర్యానీస్ కోసం ఉంచుకుంటాను కదా, ఆ రైస్ని యూజ్ చేసి ఇదే లంచ్ బాక్స్ అను లంచ్ బాక్స్ సారీ బ్రేక్ఫాస్ట్ కింద ప్రిపేర్ చేశాను అనమాట. Then ఇంకా మీకు తెలుసు కదా, సన్నీకి ఫీవర్ ఎక్కువైతే అపోలోలో అడ్మిట్ చేయడం, ఒక వన్ వీక్ పాటు అక్కడ ఉన్నాడు. అండ్ ఇప్పుడు ఇంటికి వస్తాడనమాట. అండ్ ఇంట్లోనేమో పాపకి బాగాలేదు, బ్రైజీకి ఫీవర్. ఇంక ఇంట్లో అందరికీ ఒకసారి సిక్ అయ్యాం కదా. సో ఫ్రూట్స్ నార్మల్గా తినమంటే తక్కువ తింటున్నారనమాట. ఒక్కొక్క ఫ్రూట్ అయితే తింటున్నారు, ఒక్కొక్క ఫ్రూట్ తినట్లేదు. అలాంటివి నేను ఈ విధంగా జ్యూస్ చేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. వితౌట్ ఐస్, కొద్దిగా మిల్క్, కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం షుగర్ యాడ్ చేసి ఇలా వేసిన తర్వాత, నార్మల్గా అయితే వితౌట్ కూలింగ్ అసలు జ్యూసులు వీళ్ళు తాగరు, మిల్క్ షేక్స్ అయితేనే బాగా తాగుతారు. బట్ నేను ఏం చేస్తున్నానంటే ఈ విధంగా స్ట్రాస్ అవి ఉంటే వాళ్ళు అట్రాక్టివ్గా ఫీల్ అయ్యి ఎంజాయ్ చేస్తూ తాగేస్తారనమాట, నచ్చంది కూడా. సో అప్పుడప్పుడు పిల్లల్ని ఈ విధంగా మాయ చేయొచ్చు అనమాట మనం. సో ఇలా వేసిస్తే ఇలా గ్లా మామూలుగా గ్లాసులో కానీ అది వేసి ఇచ్చారనుకోండి, రిజెక్ట్ చేసేస్తారనమాట వెంటనే. చూడండి ప్రైజ్ ఎంత ఎగ్జైట్ అవుతుందో. సో బాగా చిక్కిపోయారనమాట సన్నీ అయితే బాగా చిక్కిపోయాడు. ఫీవర్ మామూలుగా కాదు, చాలా ఎక్కువ అనమాట. ఈసారికైతే ఇద్దరు బాగా చిక్కిపోయారు. అందుకే కొంచెం ఇలాంటివన్నీ మనం ఇస్తూ ఉంటే త్వరగా కోలుకుంటారు కదా. సో బిఫోర్ నేను ఏంటంటే సన్నీకి బాగాలేనప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు మెయిన్ రోడ్లోనే ఒక స్ట్రీట్ నేమ్ చెప్పి అక్కడ నైంటీ నైన్ స్టోర్ ఉంటుంది, ఒకసారి వీడియో చేయండి సిస్టర్ అని అడిగారనమాట. యాక్చువల్గా ఆ సబ్స్క్రైబర్ కోసం వెళ్ళాను, మొత్తం తిరిగాను అనమాట. మొత్తం అంటే ఆ స్ట్రీట్ నేమ్ చెప్పారు కదా, అక్కడికే వెళ్ళా. బట్ ఆ స్ట్రీట్లో ఆపోజిట్లో తిరిగి ఆపోజిట్ రోడ్స్ టూ లైన్స్ కూడా వెళ్ళాను. ఇదిగో చూడండి ఇదే. బట్ ఇక్కడ నాకు నైంటీ నైన్ స్టోర్ అయితే ఏది కనిపించలేదు. ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే ఆ నైంటీ నైన్ స్టోర్ అనేది ఎగ్జాక్ట్ షాప్ నేమ్ కానీ ఏదన్నా తెలిస్తే నాకు చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పిన ఒక స్ట్రీట్ నేమ్ పట్టుకొని నేను మొత్తం <laughs> తిరిగాను అనమాట. ఆ నైంటీ నైన్ స్టోర్ అనేది అసలు నాకు కనిపించలేదు. మేబీ చాలామందికి యూజ్ అవుతుంది కదా, సో అందుకని చెప్పి వెళ్ళాను. ఈ స్ట్రీట్ ఇదే స్ట్రీట్, ఇంకా ఇటు అటు కూడా తిరిగాను అనమాట. అంటే మనకి మెయిన్ రోడ్లో మసీద్ సెంటర్ దాటిన తర్వాత వస్తుందన్నమాట ఇది.
సో మొత్తం తిరిగి అండ్ ఇక్కడి నుంచి మళ్ళీ టెంపుల్ స్ట్రీట్కి కూడా వెళ్ళిపోయాను నేను. బట్ అక్కడ ఉండదులేండి, ఆ టెంపుల్ స్ట్రీట్లో కూడా చూసాను యాక్చువల్లీ ఎక్కడైనా ఉంటుందేమో అనేసి, బట్ నాకు ఎక్కడా కనిపించలేదన్నమాట. చాలా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. తను అడిగారు కదా అని తన కోసమే పని కట్టుకుని వెళ్ళాను అనమాట. బట్ అది పని అవ్వలేదు. సో ఇది టెంపుల్ స్ట్రీట్ అనమాట. ఇక్కడ వరకు కూడా వచ్చేసాను. సో బట్ మీరు చూస్తున్న నేమ్ కూడా మర్చిపోయాను యాక్చువల్లీ. చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, నేమ్ కూడా గుర్తుపెట్టుకోలేదు. నేను ఒక స్ట్రీట్ నేమ్ గుర్తుపెట్టుకున్న నైంటీ నైన్ స్టోర్ అనేసరికి వెళ్ళా అనమాట. ఈసారి మీకు ఇంకా ఎగ్జాక్ట్ అడ్రస్ కానీ షాప్ నేమ్ కానీ తెలిస్తే నాకు కామెంట్లో పెట్టండి, డెఫినెట్లీ వెళ్ళి ట్రై చేస్తాను. ఇదంతా కూడా టెంపుల్ స్ట్రీట్ అంటారు, ఇదంతా కూడా టెంపుల్ కాలనీ ఇదంతా కూడాని. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ రెండు సార్లు తిరిగాను, మళ్ళీ ఒకవేళ ఎక్కడైనా మిస్ చేశానేమో అని మళ్ళీ ఇంకొకసారి కూడా తిరిగాను. బట్ నాకు ఎక్కడ కనిపించలేదన్నమాట. తర్వాత వచ్చేసి మీలో ఎవరికైనా తెలిస్తే నైంటీ నైన్ స్టోర్ అనేది నాకు ఖచ్చితంగా చెప్పండి. యాక్చువల్లీ మన కాకినాడలో ఈ మెయిన్ రోడ్ వచ్చేస్తే ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ చాలా తక్కువకు దొరుకుతాయి. ఇది పెద్ద మార్కెట్, మసీద్ సెంటర్ దాటితే కూరగాయల మార్కెట్ పెద్దది ఉంటుంది, కిరాణా మార్కెట్ పెద్దది ఉంటుంది. ఇదిగో చూడండి, ఇంకెలాగో వచ్చాను కదా అని చెప్పేసి కూరగాయల మార్కెట్ అనమాట. కూరగాయల మార్కెట్ అనేసరికి ఇక్కడ హోల్సేల్ రేట్లు అయితే ఉంటాయని అయితే అనుకోకండి. మనకి ఫంక్షన్స్ కానీ వెడ్డింగ్స్కి రెస్టారెంట్స్ వాళ్ళు బల్క్లో కొనుక్కోవాలంటే అరటిపళ్ళు, కూరగాయలు అవన్నీ ఇక్కడ మనకి ఆ రేటుకు వస్తాయి అన్నమాట. అంటే హోల్సేల్ అని కాదు, అలా అని వేరే కాదు, ఆ ప్రైస్ వేరే ఉంటుంది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా ఈ చింతపండు పక్కనున్న ఆయన అయితే చెప్పారనమాట. అయితే యాక్చువల్లీ రైతు బజార్ కన్నా తక్కువలో కూడా దొరుకుతాయి. ఈవినింగ్ టైం వస్తేనట ఇక్కడికి morning K G suppose twenty rupees చెప్పారనుకోండి టొమాటోస్, మధ్యాహ్నం అయ్యేసరికి ఒక ఫైవ్ రూపీస్ తగ్గుద్దట. ఈవినింగ్ అయ్యేసరికి ఆ టెన్ రూపీస్ కూడా తగ్గిపోద్దట. అలా ఇచ్చేస్తారట ఈవినింగ్ అయ్యేసరికి బాగా. సో తెలివిగా ఏం చేస్తారంటే ఇలా మనం మెయిన్ రోడ్లో ఉన్న మార్కెట్కి, మసీద్ సెంటర్ దగ్గర ఉన్న కూరగాయల మార్కెట్కి ఈవినింగ్ టైం వెళ్ళానంటే సిక్స్ సిక్స్ దాటితే మొత్తం మార్నింగ్ చెప్పిన రేట్ అంతా కూడా పూర్తిగా తగ్గించేసి ఇచ్చేస్తారట కూరగాయలు. సో అలా అని నాకు ఇక్కడ చెప్పారనమాట. చూడండి, రకరకాల ఉల్లిపాయల్లో రకాలు కూడా దొరుకుతాయి, బంగాళదుంపల్లో రకాలు, టమాటోల్లో రకాలు, కూరగాయల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉంటాయి కదా, సైజెస్, తెల్ల వంకాయ, నల్ల వంకాయ అలాగా. సో అలా చాలా ఉంటాయి. ఇంకా ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. పెద్ద మార్కెట్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు. బట్ సబ్స్క్రైబర్ కోసం వెళ్ళాను కదా, ఇంకా అక్కడ నాకు పని అవ్వలేదు. ఇదంతా కూడా చూ చూపిస్తున్నాను మీకు. హోల్సేల్ ధరల్లో తక్కువ రేట్లో మనం కొనాలంటే ఏ టు జెడ్ ఐటమ్స్ అన్నీ ఇంటికి సంబంధించినవి, వంటకి సంబంధించినవి ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట మనకి.
సో ఎప్పుడైనా మీరు ఇక్కడికి ఒక నెలకి సరిపడా సరుకులు కొనాలనుకుంటే వచ్చేసేయండి. వచ్చేసి ఇక్కడ చక్కగా కొనుక్కోవచ్చు. ఇక్కడ అగరబత్తుల షాప్ కూడా ఉంది. ఇక్కడ రకరకాల ఫ్లేవర్స్లో అగరబత్తులు కూడా దొరుకుతాయి అన్నమాట. అండ్ ఫైనల్లీ మళ్ళీ ఇంకోసారి కూడా చెక్ చేశాను, ఇక్కడెక్కడ ఏమీ దొరకలేదు. అండ్ ఇది వచ్చేస్తే మనకి మళ్ళీ సండే బజార్లోకి వచ్చేస్తాం అనమాట. ఇది సండే బజార్, పెద్ద మార్కెట్ లోపల నుంచి ఇలా సండే బజార్ వచ్చేస్తాము. సండే బజార్ ఇంకెన్నిసార్లు చూపించుంటాను, మేబీ చాలాసార్లు చూపించాను కదా. అండ్ యాక్చువల్లీ సండే రోజు బిజీ ఉంటుంది, మిగతా డేస్లో కొంచెం జనం తక్కువ ఉంటారు కాబట్టి ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. బట్ సండే రోజు ఉండే షాప్స్ అన్నీ కూడా మిగతా డేస్లో ఉండవు అనమాట. సగం వరకు ఉంటే సగం ఆ రోజు పెట్టేవాళ్ళు ఉంటారు మళ్ళీ స్పెషల్లీ. సో ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్ మనం పెద్ద పెద్దగా ఎక్కువ పెట్టేసుకునేసే కన్నా హండ్రెడ్ రూపీస్ పెడితే టెన్ ఐటమ్స్ ఫిఫ్టీన్ ఐటమ్స్ వరకు ఇక్కడ వచ్చేస్తాయి మనకి. అండ్ ఈరోజు నేను మీకు కాకినాడలో తూకం బట్టల షాప్ కూడా చూపిస్తాను. సో ఇది మసీద్ సెంటర్లో సండే బజార్ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇలా స్ట్రైట్ రోడ్ వచ్చాను కదా నేను. యాక్చువల్లీ మిషన్ షాప్స్ అంటే మీకు తెలిసిపోతుంది. నాగరాజు కుట్టు మిషన్ అని కూడా ఉంటుంది అనమాట. అది పాయింట్ పెట్టుకోండి. ఇదిగో చూడండి, ఇది తూకం బట్టల శ్రీ సత్యవీరభద్ర కట్ పీసెస్ తూకం బట్టల షాపు అని ఉంది కదా. ఇక్కడ మనకి కేజీ లెక్కన బట్టలు అనేది తూకం వేసి ఇస్తారనమాట. మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. మీటర్స్ లెక్కన కూడా ఉంటాయి కొన్ని డిజైనర్ ఫ్యాబ్రిక్స్, కొన్ని ఏమో తూకం బట్టల షాపు తూకం ఉంటుంది అనమాట. కేజీ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అంటే అక్కడ ప్రైజ్ ఎప్పుడో ఒక రేట్ ఉండదు అనమాట. ఇది చూడండి, నాగరాజు కుట్టు మిషన్, ఇవన్నీ మిషన్ షాప్స్ అనమాట. మీకు ఈ వీడియోలోనే చూపించేస్తాను చూడండి. మిషన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఓకేనా? సో ఎప్పుడైనా మీకు మిషన్స్ కూడా ఏ ప్రైజెస్లో ఉన్నాయి కావాలి అంటే చెప్పండి నాకు కామెంట్లో, తప్పకుండా మీకు ఏ మిషన్ ఏ ప్రైజ్లో ఉంది, ఎలాంటి మిషన్స్ ఉన్నాయి, కుట్టు మిషన్ అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ ఏరియాలోనే మనకి మిషన్స్ రిపేర్ చేస్తారు, కత్తిర్లు ఇలాంటివన్నీ కూడా, పదును పెట్టడం, చాక్స్ అవన్నీ. ఫైనల్లీ తూకం బట్టల షాప్లో చూడండి మెటీరియల్స్ అంతా మీకు చూపిస్తున్నాను. కొన్ని మనకి ఏంటంటే మీటర్స్ లెక్కన అమ్ముతారు ఈ అంకుల్ వచ్చేసి. అండ్ కొన్ని ఇలా బయట ఉన్నవి కూడా తూకం తూకంగా అనమాట. నేను ఏం చేస్తానంటే చాలా వరకు నావి నేనే కుట్టుకునేదాన్ని, ఇప్పుడు అంత టైం కూడా ఉండట్లేదు. ఇక్కడికి వచ్చేసి నేను ఒక కేజీ రెండు కేజీల వరకు క్లాత్స్ తీసుకుంటాను అనమాట. ప్రైజ్కి ఫ్రాక్స్, నాకు టాప్స్ లేదంటే కర్టెన్స్ కానీ అలా తీసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ మీరు చూసిన తర్వాత వెళ్తారని చెప్పి నేను షేర్ చేశాను. దాన్ని అక్కడి నుండి మళ్ళీ ఏం చేసామంటే కొంచెం చాలా అలసిపోయాను. అప్పటికే నాకు కొంచెం నీరసంగా ఉంది యాక్చువల్లీ, పిల్లలకి కాదు కానీ. ఆ నెక్స్ట్ డే సన్నీకి బాగాలేదనమాట. ఇక్కడికి వచ్చేసి పోలీస్ క్యాంటీన్కి వెళ్తున్నాం అనమాట. కొన్ని ఆయిల్ అయిపోయింది, ఆయిల్ ఒకటి, ఇంకొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఎక్కువ తీసుకుంటాను నేను పోలీస్ క్యాంటీన్లో. ఆయిల్, సోప్స్, టూత్ పేస్ట్లు ఇవన్నీ, పెడియాష్యూర్ పిల్లలకి అలాంటివన్నీ తీసుకుంటాను.
సో చూసారు కదా పోలీసులో, ఇది ఎస్పీ ఆఫీస్ లోపల అనమాట. లోపల మనకి ఈ విధంగా ఉంటుంది, ఫుల్ సెక్యూరిటీతో ఉంటుందిలేండి. Then next ఇక్కడ ఇదే క్యాంటీన్ అనమాట. బట్ ఏంటో ఈరోజు ఏ పని కాలేదు నిజంగా. ఇక్కడ ఎస్పీ ఆఫీస్ కూడా క్లోజ్ చేసి ఉంది. ఫోన్ నెంబర్ ఏమన్నా ఉంటుందేమో కాల్ చేద్దామని చెప్పి బుజ్జి చూస్తున్నారనమాట. బట్ అక్కడ కూడా ఏది దొరకలేదు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఏం చేసామంటే ఇంకా దారిలో ఒక రెస్టారెంట్ ఉంటుంది అనమాట. జేఎన్టీయూలో జేఎన్టీయూ రోడ్లో ఉంటుంది, హాట్ అండ్ స్పైసీ అని. బిర్యానీ, దమ్ బిర్యానీ, చిక్ ఏమంటారు fried rice, chicken fried rice, noodles evening time ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఫ్రై బిట్ బిర్యానీ నాకు చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. అయితే మేమేంటంటే సరిగ్గా జనవరి ఫిఫ్త్న ఫిఫ్త్న ఎస్ ఫిఫ్త్న అనమాట ఇది. ఫిఫ్త్ రోజున మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారనమాట. ఇదే రోజు సరిగ్గా ఇక్కడ కూర్చుని నేను ఏదో ఒకటి పిల్లలకి పట్టుకెళ్దాం నూడిల్స్ అని చెప్పేసి ఆగామన్నమాట. ఆగితే ఆర్డర్ చేశారు ఆ నూడిల్స్, చికెన్ నూడిల్స్ చేయమని. ఈలోపు చికెన్ లాలీపాప్ ఉంటే నేను యాక్చువల్లీ చెక్ చేసుకున్నాను ఫోన్, సబ్స్క్రైబర్స్ అయిపోతారనే హోప్ ఉంది. సరిగ్గా వన్ కే అయిపోయారనమాట. వన్ కే దాటేసి ఇంకో త్రీ త్రీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ అయ్యారు. ఇంకా చాలా హ్యాపీ అయిపోయారు అనమాట. ఆ హ్యాపీలో మేము ఏం చేసాం, చికెన్ లాలీపాప్ మాకు మేమే పార్టీ ఇచ్చేసుకున్నాం యాక్చువల్లీ. మీతో డెఫినెట్లీ సెలబ్రేట్ చేస్తాను, గివ్ అవే కూడా పెడదాం అనుకుంటున్నాను. సో ఆ గివ్ అవే పెట్టి అప్పుడు సెలబ్రేట్ చేద్దాము ఈ వన్ కే సబ్స్క్రైబర్స్ అనేది అని చెప్పి నేనైతే ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఎంజాయ్ చేశాను అనమాట. వన్ థర్టీ రూపీస్కి ఫైవ్ పీసెస్ వచ్చాయి chicken lollipops. Chicken lollipop spicy కావాలంటే స్పైసీ ఉంటుంది, అండ్ స్వీట్ కావాలంటే స్వీట్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా బాగుంటాయి, డెఫినెట్లీ ట్రై చేయండి. ఇది జేఎన్టీయూ రోడ్ అనమాట. జేఎన్టీయూ రోడ్లో స్టాల్స్ అన్నీ ఉంటాయి. హాట్ అండ్ స్పైసీ అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ బిర్యానీ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి. మేము ఎక్కువగా మోస్ట్లీ ఏ సెలబ్రేషన్ అయినా ఇక్కడ తీసుకుంటూ ఉంటాము. అండ్ ఇంకా నాకు చికెన్ లాలీపాప్స్ అంటే చాలా ఇష్టం. నాకు చికెన్ జాయింట్ అంటే సెపరేట్గా అనమాట, చికెన్ జాయింట్ ఒకటి ఫ్రై చేసినవి అవంటే చాలా ఇష్టం. ఆ నెక్స్ట్ డే మేము ఏంటంటే చిన్న పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్లో చూడండి, మీకు అడ్రస్ కూడా చూపిస్తాను. కళామందిర కళానికే కళామందిర ఏదో ఉంది, దాని ఆపోజిట్లో పోస్ట్ ఆఫీస్ పక్కన అనుకుంటా ఇది. ధమాకా సేల్ అని ఏదో పెట్టారు. మొత్తానికి అంటే ఇక్కడ ధమాకా సేల్ అంటే ఏంటంటే బ్రాండెడ్వి ఉంటాయి కదా, బ్రాండెడ్ క్లాతింగ్ కానీ షూస్ ఇవన్నీ ఉంటాయి చూడండి. అవి ఏంటంటే మనకి డిస్కౌంట్లో ఇస్తూ ఉంటారనమాట. సరే ఎప్పుడు వెళ్ళలేదు, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇలా లోపలికి వెళ్ళాను. చూడండి ఇదిగో ఇదిగోండి బోర్డు అయితేని ఇలా లోపలికి ఉందన్నమాట. బట్ చాలా ఇంట్రెస్ట్తో వెళ్ళాను కానీ నాకు ఎందుకో అంత నచ్చలేదు. అంటే ఏం నార్మల్గా అనిపించినట్టు అనిపించింది. బ్రాండెడ్ బ్రాండెడ్వే కానీ బట్ ప్రైస్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది. సేల్ అంటే ధమాకా సేల్ అనేది ఏమీ లేదు, బట్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది. కుర్తీస్ మెన్స్ వేర్ ఎక్కువ ఉంది. బ్రదర్స్ ఎవరైనా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. బ్రాండెడ్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. And men's wear, kids wear లేదు. Nighties, kurtis and designing dresses ఉన్నాయి. ఇవి ఫోర్టీన్ హండ్రెడ్ అలా చెప్పింది అనమాట. ఈ డ్రెస్ అయితే నాకు ఎందుకో బాగా నచ్చింది. ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్ అలా చెప్పింది. కొంచెం హెవీ డిజైనింగ్ ఉన్నాయన్నమాట. బట్ బాబోయ్ అనిపించింది. యాక్చువల్లీ షాపింగ్ అంతా అయిపోయాక ఇంకా షాపింగ్ వెళ్తే ఏం కొనుక్కుంటాం అంతే కదా. ఏదో ఒక రెండు వందలు నూట యాభైలో ఏదైనా టాప్ ఉంటే తీసుకుంటాను. బట్ ఆ ప్రైస్లో అయితే ఏదీ లేదు. మొత్తం అన్నీ కూడా కొంచెం ఎక్స్పెన్సివే ఉన్నాయన్నమాట. ఇక్కడ అంతా కూడా కాస్ట్. స్లిప్పర్స్ బాగున్నాయి. ఇవి ఒకటి నాకు కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించింది. త్రీ పేర్స్ తీసుకుంటే థౌజండ్ అట, వన్ పేర్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ అట. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. లేడీస్కి స్లిప్పర్స్ బాగున్నాయి, తీసుకోండి ఎవరైనా. అంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి వెళ్తే చక్కగా మనకి త్రీ త్రీ ట్వంటీ త్రీ ఫిఫ్టీనా త్రీ ట్వంటీ త్రీ ఫిఫ్టీన్ అంత పడుతుంది పెయిర్ వచ్చేసి. అలా తీసుకోవచ్చు. అవి బ్రాండెడ్ కాబట్టి మనకి ఎక్కువ రోజులు వస్తాయి. నేను స్లిప్పర్స్ ఎక్కువ బ్రాండెడ్లోనే తీసుకుంటాను, కొంచెం ప్రైస్ ఎక్కువైనా. కదీమ్స్ అని ఒకటి ఉంటుంది, అక్కడ ఆఫర్స్ చాలా బాగా పెడతాడు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ కూడా షేర్ చేస్తాను. సో మన ఛానల్లో బ్రదర్స్కి కూడా ఇక్కడ షూస్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. అండ్ ఈ స్లిప్పర్స్ లేడీస్కి సంబంధించి షూస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ చూసాం కానీ నాకు పెద్దగా ఏం నచ్చలేదు. కొనే మూడ్ లేదు ఫస్ట్, బట్ మీకు షేర్ చేద్దామని చెప్పి నేను వెళ్ళాను. ఎప్పుడూ ఉంటుందట ఇది, నైన్ టు నైన్ అనుకుంటా టైమింగ్స్ వచ్చేసి. వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఓకేనా. వీడియో నచ్చిందా మరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thanks for watching.